మున్సిపాలిటీ వద్దు గ్రామపంచాయతీ ముద్దు అనే నినాదంతో అయ్యోరిపల్లి గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ మున్సిపాలిటీ పరిధిలోని అయ్యోరిపల్లి గ్రామ ప్రజలు నిరసన వ్యక్తం చేశారు. ఎంపీ ఎన్నికలను బహిష్కరించి రాష్ట్ర వ్యాప్త నిరసన తెలిపిన గ్రామస్తులు తాజాగా గ్రామ పంచాయతీ విలీనం చేయొద్దంటూ గ్రామస్తులంతా కలిసి నిరసన వ్యక్తం చేస్తున్నారు. మున్సిపాలిటీలో విలీనమైనప్పటి నుంచి ఎలాంటి అభివృద్ధి జరగలేదని గ్రామస్తులు నిరసన గళం వినిపించారు. గ్రామంలో ఎల్ఈడి లైట్లు తప్ప ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉందని, దీనికి తోడు పన్నుల భారం కూడా అధికమై ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా మా గ్రామాన్ని గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయాలి, లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని గ్రామస్తులు నిరసన వ్యక్తం చేశారు.
అయ్యర్పల్లె గ్రామ పంచాయతీ గత ముప్పై సంవత్సరాలుగా కేవలం ఒక అరవై మంది యాభై మంది ఉన్న గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసి సంకెపల్లి నుంచి మా ఉపాధి మాకు కానీ మా ఊరు మాకు ఉండాలి, మా గుర్తింపు మాకు ఉండాలని చెప్పి ఏర్పడ్డ గ్రామం అయ్యర్పల్లె. చాలా తక్కువ జనాభాతో ఉన్న గ్రామాన్ని ఆ రోజు గ్రామ పంచాయతీ సాధించుకున్నాము. ముప్పై సంవత్సరాలుగా ఇదే గ్రామ పంచాయతీ ఉంది. మాకు కావాల్సిన రేషన్ డీలర్ షాప్ కానీ ఏది కానీ మేము సాధించుకున్నాం. మా ప్రజలకు అందుబాటులో సేవలు అన్ని రకాలుగా ఉండాలని చెప్పి మా విలేజ్లో మాకు అన్ని సేవలు అందుబాటులోకి వచ్చిన తర్వాత గత సంవత్సరం టర్మ్ రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో వేములవాడ మున్సిపాలిటీలో అయ్యర్పల్లె గ్రామాన్ని అనేది మెర్జ్ చేయడం జరిగింది. దాని గ్రామ ప్రజలు ముక్తకంఠంతో విలీన గ్రామాలు అన్నీ కూడా మేము హైకోర్టు వరకు పోయినాం, సుప్రీంకోర్టు పోయినాం. ఇవన్నీ జరిగినప్పటికి కూడా మున్సిపాలిటీలో విలీనం చేయడం జరిగింది. అప్పుడు ప్రచారంలో వచ్చినటువంటి ఆది శ్రీనివాస్ గారు అప్పటికి వారికి మేము తెలియజేయడం జరిగింది, ఇది మా మా యొక్క అభి అభిష్టానికి వ్యతిరేకంగా మెర్జింగ్ జరిగింది కాబట్టి మీరు మా కోరికను మీరు పరిగణలోకి తీసుకొని ఈ గ్రామ పంచాయతీని తిరిగి ఏర్పాటు చేస్తారని చెప్పి కోరుకోవడం జరిగింది. ఆయన రెండు వేల పద్దెనిమిదిలో ఆయన హామీ ఇవ్వడం జరిగింది. కానీ అప్పుడు ఆయన రాకపోయినప్పటికీ ఇప్పుడు వారే ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. వారి ప్రభుత్వమే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. వారికి సముచిత స్థానం కూడా ప్రభుత్వంలో కలగడం జరిగింది. కాబట్టి వారిని మేము ఇదే ఒకటే ఒక కోరిక కోరుతున్నాము, ఈ గ్రామ పంచాయతీ వేములవాడ మున్సిపాలిటీకి ఐదు కిలోమీటర్ల దూరం ఉంది. రెండోది, ఈ ఊరికి ప్రజా రవాణా వ్యవస్థ కాదు, కనీసం ఒక ఆటో కూడా తిరగలేని పరిస్థితి. వేములవాడకు వెళ్ళాలన్నా కూడా ఆటోలలో కానీ బండ్ల మీద సొంత వెహికల్ల మీద తప్ప దేని పోలేని వెహికల్ అట్లాంటి పరిస్థితుల్లో ఉన్నదాన్ని మున్సిపాలిటీ కలపడం వల్ల ఈ గ్రామ ప్రజలకు ఎటువంటి ఉపయోగం కూడా లేదు. కాబట్టి ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ పెద్దలు దీన్ని పెద్ద మనసుతోని పరిగణలోకి తీసుకొని వెంటనే అయ్యూరుపల్లి గ్రామ పంచాయతీని తిరిగి ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాము.